లోన్స్ కావాలని ఎవరికైనా వీళ్ళు హెల్ప్ చేయగలుగుతారు. అంటే ఇది ఒక రాజ్యాధికారం సైడ్ పోయే ప్లాన్ అనమాట. మీకు మీరుగా ఎదగాలి. ఈ ఏరియాలో ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మా సంఘానికి పైసలు ఇస్తారు, లేకపోతే ఏదో రాష్ట్ర సంఘం నుంచి వస్తాయి. ఎవరు ఇయ్యరు. ఏ రాష్ట్ర సంఘం పైసా అనగానే పక్క పోతుంది. ఎవడైనా సరే మంచిగుంటేనే మన దగ్గరకు వస్తారు తప్ప చెడుగున్నప్పుడు ఎవడు కూడా రారు. ఈ ఫండ్స్ కూడా ఎట్లా క్రియేట్ చేసుకోవాలంటే మీరు అందరు కలిసి కూడా ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీ దగ్గరికి పోతే దాదాపు ఇరవై ఏడు లక్షల ఫండ్ వస్తుంది. పది లక్షలలో మీకు ఇక్కడ రేకుల షెడ్ తోటి మంచి జబర్దస్త్గా ఇక్కడ ఫంక్షన్ హాల్ పడుతుంది. ఓ స్కూల్ కూడా కట్టుకోవచ్చు. మున్నూరుకాపు పిల్లలందరికీ ఫ్రీగా చెప్పేయండి. బీసీలలో ఎవరన్నా లేకపోతే వాళ్ళకు కూడా ఫ్రీగా చెప్పేయండి. పోయేదేముంది, మా అంటే పదివేలు ఇరవై వేలు వాళ్ళకు జీతాలు పోతాయి, అంతకుమించి అయితే ఏం ఎక్కువ జరగదు. అదే ఇదే దాని మీద ఫండ్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇట్లా చదివిస్తున్నాం మేము, మరి ఏంది ఇలా పరిస్థితి అంటే కొంతమంది కూడా ఫండ్ డొనేట్ చేస్తుంటారు, బుక్స్ ఇస్తుంటారు, పెన్స్ ఇస్తుంటారు. ఈ దానికి కావాల్సిన ఏదైనా ప్లాన్ కూడా చేసుకుంటే ఒక బిల్డింగ్ కానీ ఏదైనా కట్టియడానికి కూడా ఉంటుంది. అంటే వాళ్ళని ఓన్లీ రెంట్ పర్పస్గానే ఉంచుకోవాలి, పర్మనెంట్గా చేసుకోవద్దు, రెంట్ పర్పస్గానే. ఎందుకంటే ఉన్నది కొద్దిగా రారా అంటే ఉన్నదంతా నాదే అంటాడు. మనం ఎక్కడి వరకు చేయాలో అంతవరకు చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక బల్బు ఉన్న క్యాండిడేట్, మీరు ఎవ్వరు కూడా ఏమనుకోవద్దు, ఎందుకంటే నా వ్యక్తిత్వం చెప్తున్నా. ఒక టీఆర్ఎస్ పార్టీ ఒక డిక్టేటర్ లాగా, ఒక సీఎం ముఖ్యమంత్రి డిక్టేటర్ లాగా పోతుంది. ఏ ఎమ్మెల్యే మినిస్టర్లు ఎవ్వరు వచ్చినా కూడా పట్టించుకొని ఒక రన్వేలో పోతున్నాడు ఆయన. ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారని ఎవరైనా ఉన్నారు, పార్టీలకు సంబంధం లేదు. ఒక రన్వేల సైడ్ వెళ్ళిపోతున్నాడు. ఏ మినిస్టర్ వచ్చినా కలవడు, ఎవరు ఏం చేసినా కూడా కలవడు. కానీ వెనక నుంచి ముడ్డు మీద ఒక పిర మీద ఒక స్కేల్ తోటి కొట్టేటోడు ఒక తీన్మార్ మల్లన్న ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడుతున్నాడు. ప్రశ్నించే గొంతు, మున్నూరు కాపులకు వెళ్ళి ధైర్యంగా వినపడే గొంతు, మన దగ్గర నుంచి మన మున్నూరు కాపుల బలుపు ఉన్న గొంతు. అంటే బలుపు అంటే ఇన్ని సంఘాలు, ఇన్ని కుల సంఘాలు, ఇంతమంది పార్టీలు, ఇంతమంది కులాలు ఉన్నా కూడా ఒక ముఖ్యమంత్రి ఏం చేయలేని పొజిషన్. అలాంటి టైంలో కూడా ఎదురుగా గుండె ధైర్యంతో ఎదురుగా నిలబడి కొట్లాడుకుంటే ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా కూడా ఆయన ఎదురుగా నిలబడి కొట్లాడుతున్నాడు. అలాంటి క్యాండిడేట్ మన మున్నూరు కాపుల గొంతు వినిపించడానికి, మన బలుపు చూపించడానికి ఒక తీన్మార్ మల్లన్న ఇక్కడ ఎమ్మెల్సీ క్యాండిడేట్గా వస్తున్నాడు. ఆయన కూడా మీరు ఇక్కడ ఏం చేయాలంటే మన గ్రాడ్యుయేట్స్ ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఏం సంగతి అని చూసి మీరందరూ కూడా మీ పిల్లలు ఎవరన్నా చదువుకున్నా, మన బీసీలలో ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకి చెప్పి ఒక ప్రశ్నించే గొంతు ఉండాలి. కేసీఆర్ ఎంత మంచి పని అయినా ఏని వెనుక ఒకడు చెప్తుంటే చేసేటోడు ఉంటాడు, ప్రతిపక్షం లేని నాయకుడు. కాబట్టి మనోళ్ళు కూడా రాజ్యాధికారంలోకి వస్తేనే ఏదైనా జరుగుతుంది. మల్లన్న లాంటోడు అందులో ఉంటే మనకు కూడా హెల్ప్ జరుగుతుంది. ఎందుకంటే కార్పొరేషన్కి ఒక వాయిస్ వినిపిస్తా అని చెప్పేసి అన్న. ఎక్కడ ఏదున్నా కూడా కాపు పిల్లలు ఏదైనా అవుతున్నా కూడా తీసుకొచ్చి చూపిస్తున్నాడు. ప్రతి దాంట్లో కూడా అన్యాయం ఏం జరుగుతుంది మనోళ్ళకే హెల్ప్ కాదు, ప్రతి కులానికి హెల్ప్ చేసే నాయకుడు తీన్మార్ మల్లన్న. కాబట్టి గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో కూడా మనమంతా గ్రాడ్యుయేట్స్ని ఎన్రోల్మెంట్ చేయించి ఆరు వరకు సిక్స్త్ వరకు టైం ఉంది. మన పిల్లలు ఎవరన్నా డిగ్రీ చదివిన పిల్లల్ని కూడా గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లలో వాళ్ళని ఎన్రోల్మెంట్ చేపియండి. బీసీలలో కూడా మన సభ్యత్వం కూడా చేయించి ఆ గ్రాడ్యుయేట్స్ ఓట్లు తీన్మార్ మల్లన్నకు పడేటట్టుగా ప్లాన్ చేయండి. ఇదే పర్పస్లో మీ ఓట్లు కూడా ఎంత ఉన్నాయో అవన్నీ తీసి కూడా పక్క పెట్టండి. పక్క పెట్టి రేపు రాబోయే ఎలక్షన్లో మనోళ్ళనే నిలబెట్టండి.
మనోళ్ళే నియోజకవర్గం స్థాయి నుంచి నిలబెడితే ఇరవై ఐదు వేల ఓట్లు మనే అయినప్పుడు ఒక్కొక్కడు ఇద్దరిద్దరు ఓట్లను వేపిస్తే అదే డెబ్బై ఐదు వేల ఓట్లు అయిపోతుంది. గెలిచిపోయా. లక్ష ఓట్లు ఉంటాయి, లక్ష ఇరవై వేల ఓట్లు ఉంటాయి ఇక్కడ. మా అంటే లక్ష ఇరవై వేల ఓట్లు అంటే ఒక పార్టీ అరవై వేలు వస్తేనే గెలిచిపోతుంది. మిగతా పార్టీలు నలభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు. ఇరవై ఐదు వేల మంది మన ఓటర్స్ ఉంటే ఒక్కొక్కడు ఇద్దరు ఓట్లు బీసీ వాళ్ళతోటి, ఓసీ వాళ్ళతోటి ఇద్దరితోటి ఓట్లు వేయించినా కూడా మనం గెలుస్తాం. ఇది మన అంతిమ లక్ష్యం. ఈ లక్ష్యం వస్తేనే, రాజ్యాధికారం వస్తేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఎక్కడ కూడా మనం మీటింగ్లు ఎవరో నాయకులు వచ్చి మీటింగ్లు పెట్టి వాళ్ళు ఫోకస్ అవ్వడం ఇక్కడ వేస్ట్. ఇక్కడ మేము రావడం కూడా కరెక్ట్ కాదు. మీరు మీరే ఎదగాలి, మీ రాజ్యాధికారం మీ దగ్గర నుంచే రావాలి, మీ సంఘాలు మీరే బాగుపడాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనేది మనం కల. ఎందుకంటే ఏదో సహాయం చేయమన్నా ఏదో చిన్న చిన్న సహాయాలు పుస్తమెట్టలో లేకపోతే ఏదైనా లేకపోతే ఇట్లాంటి వాటికి ఏదో ఫండ్ అంటే ఏదో క్రియేట్ చేసి చేయగలుగుతాం. కానీ మరీ అంతా ఒక్కసారిగా పెద్ద పెద్ద అమౌంట్లు ఎవరికన్నా ఏదైనా ప్రాబ్లం వచ్చినా, హెల్త్ ప్రాబ్లం వచ్చినా, ఒక విషయం ఎవరన్నా హెల్త్ ప్రాబ్లం ఒక్కరికి ఒక్కరికి వచ్చిర్రు హైదరాబాద్కి వస్తే ఏదో సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరో తెలిసిన వాళ్ళ దగ్గర ఒకరితోటి ఇద్దరితోటి చేపిస్తారు. కానీ ఇక్కడ మనోడే ఒక ఎమ్మెల్యే ఉంటే వాళ్ళే చేపిస్తారు కదా వందల మందికి. బీసీలకు ఎవరైతే వెనక తర వెనకబడ్డ వాళ్ళందరికీ మనోడే చేపిస్తాడు కదా. అట్లా రాజ్యాధికారం ఒకటే మనం అంతిమ లక్ష్యం. ఇది కూడా మీరు అందరూ దృష్టిలో పెట్టుకోండి. ఇది మనం రాబోయే తరం కూడా రెండు ఇరవై వేల రెండు వేల ఇరవై మూడులో కూడా మన వాళ్ళు ఎక్కువ అధిక సంఖ్యలో గెలిచేటట్టు చూడండి. తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎంతసేపు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ సంది తొమ్మిది మంది వాళ్ళ కింద ఉన్న సెకండ్ కేటగిరీ, సెకండ్ లీడర్షిప్లను డెవలప్మెంట్ చేయాలి. గెలిచిన ఒక ఎమ్మెల్యే దగ్గర పోయి పూల బొక్కలు శాల్వాలు కప్పితే అది అది వేస్ట్. ఆడు గెలిచేదాకా వాడిని ఏం చేయరు, గెలిచిన తర్వాత శాల్వాలు బొక్కలు కప్పుతారు. నేనున్నా, నా తమ్ముడు అయితే నా అన్న అవుతాడు అని కూడా వాని దగ్గర తిరుగుతారు. సెకండ్ లీడర్షిప్ డెవలప్ చేయడం ద్వారా ఇరవై మంది ఎమ్మెల్యేలు తయారవుతారు. ఆ ఇరవై మంది తర్వాత మళ్ళీ డెవలప్ చేస్తే ఒక ముప్పై ముప్పై ఐదు మంది డెవలప్ అవుతారు. ఒక కార్పొ ఒక బీసీ మినిస్టర్ మనకు ఒకటే ఉంది, అంటే మన మున్నూరు కాపులో ఒకటే ఉంది. అట్లాంటి ఇంకొక రెండు మూడు తెచ్చుకోవాలి, రెండు మూడు తెచ్చుకోవాలి. తర్వాత సీఎం పదవి కూడా మున్నూరు కాపు తెస్తాడా, బీసీ వాడు తెస్తాడా తెచ్చుకోవాలి. ఆ బీసీలలో తెచ్చుకుంటేనే యాదవో ఎవరో అయినా కూడా మనం బెనిఫిటే. మన బీసీలలోకి వెళ్ళి ఇంతవరకు రాజ్యాధికారం అందించలేదు, ఎవరు కూడా సీఎం కాలేదు. ఎనభై సంవత్సరాల చరిత్ర అట్లనే ఉంది. ఇప్పటికైనా మారుద్దాం. ఎవరో మనల్ని గుంజాల్సి గుంజుతున్నారు, ఎవరో చేస్తున్నారు అని ఏం లేదు. మనకు కనుక ఎవరికైనా ఏదైనా చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా ఒక మెట్టు కిందికి దిగి ప్రతి ఒక్కళ్ళని ముందడు తీసుకుపోతే అందరం కలిసి ముందడికి వెళ్తాం. నేనే అన్నట్టుగా ముందడు పోతే ఒక్కడే పోతాడు. కాబట్టి ఒక మెట్టు దిగి అయినా సరే ప్రతి ఒక్కరు ముందడుగేద్దాం అనేది ఒక కాంక్షనే. ఇది మేము మాట్లాడడానికి వచ్చింది మేము కాన్సెప్టే ఇది. మీకు ఏమైనా చెప్పాలంటే ఒకసారి చెప్పండి మరి.